హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lavanya blouse studio. ఇవాళ ఈ స్కిట్ అంతా కూడా చూడండి, ఎలా తీసారు ఏంటని నచ్చితే లైక్ చేయండి.
అయ్యో, క్రిస్మస్ వచ్చేస్తుంది, చీరలు ఉన్నాయి, ఫంక్షన్లు ఉన్నాయి, బ్లౌజులు కుట్టించుకోవాలి. ఎలాగో ఏంటో తక్కువ రేట్లో కావాలి, ఏం చేయాలో ఏంటో అర్థం కావట్లేదు. ఎక్కడ దొరుకుతాయో ఏంటో.
జ్యోతి ఏం చేస్తున్నావమ్మా?
ఏం చేస్తలేదు పెద్ద,
ఏం చేస్తున్నావు జ్యోతి?
ఏం లేదు పెద్దమ్మ, నాకు పెద్ద సమస్య వచ్చి పడింది. ఈ చీరల మీదకి బ్లౌజులు తీసుకోవాలి పెద్దమ్మ, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
నువ్వు అంత ఆలోచించకమ్మా. మన యూట్యూబ్లోను ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నాను. మళ్ళా మన లావణ్య బ్లౌజు మెటీరియల్స్ది స్టూడియో ఉంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళు మనకి కొరియర్లో పంపించేస్తున్నారు. అది ఇంకా ఎక్స్ట్రా ఛార్జీలు అవి పడవు, కానీ చాలా బాగుంటుంది.
ఉమ్. అవునా పెద్దమ్మ?
అది సంవత్సరం నుంచి కూడా బాగా అవుతుంది. అది నేను నెంబర్ ఇస్తాను, అది చూసుకుని బుక్ చేసుకో.
ఉమ్.
ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను.
సరే పెద్దమ్మ,
చూపించాక అది చూసుకుని బుక్ చేసుకో, చాలా బాగుంటుంది.
సరే పెద్దమ్మ.
జ్యోతి, ఎవరోను బుక్ చేసుకున్న చీరకి బ్లౌజ్కి చాలా బాగా మ్యాచ్ అయింది.
ఉమ్,
ఇలా సెట్ చేసుకుని ఇదిగో నెంబర్ మీద నెంబర్ షీట్ కార్డ్ తీసుకో.
ఉమ్, ఉమ్,
ఇదిగో మీ లైక్స్ చేస్తే అదే
Welcome to my channel. కొత్త డిజైన్స్, కొత్త మోడల్ computerembroidery బ్లౌజెస్ మీకు కావాలనుకుంటే బ్లౌజ్ పీసెస్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లావణ్య బ్లౌజ్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎప్పటికప్పుడు మీకు కొత్త వీడియోస్, కొత్త బ్లౌజెస్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో అంతా చూసి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇదిగోండి, మనకి కొత్త మోడల్స్ వచ్చేసారండి, కొత్త కలర్స్ వచ్చేసారండి మీకోసం ఫ్రెండ్స్. ఇదిగోండి, హాఫ్ పట్టు ఫ్యాబ్రిక్ అండి. ఇదైతే computerembroidery డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి నెక్ అయితే టెన్ టు లెవెన్ ఉంటుందండి. అలాగే షోల్డర్ అయితే ఫోర్టీన్ ఇంచెస్ ఉంటుందండి. అలాగే మనకి ఫార్టీ సైజ్ లోపు వాళ్ళకి ఎవరికైనా సరిపోద్దండి. వన్ మీటర్ గ్యారంటీగా ఉంటుందండి. బ్లౌజ్ పీసెస్ అయితే ఫ్రీ డెలివరీ ఫోర్ ఫిఫ్టీ. మీకు నచ్చినట్లయితే డిఎం చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me my channel. Okay.
ఇక అమ్మా ఎంత బాగా మ్యాచ్ చేసుకున్నారని ఇలాగా చేసుకో.
ఉమ్,
నాకు కూడా ఓ చీర ఉంది, సెట్ చేద్దుకని అలాగా సెట్ చేస్తే బాగుంది. ఈ నెంబర్ మీద తీసుకో.
ఉమ్. సరే పెద్దమ్మ, నేను బుక్ చేస్తానులే.
నీ నాలుగు వందల యాభైకి చాలా బాగా సెట్ అయ్యి అసలు బ్లౌజ్ చూడు చీరకి ఎంత బాగా సెట్ అయిందో అలా సెట్ చేసుకోండి.
ఉమ్, చాలా బాగుంది పెద్ద.
నేను నాకు చీర ఉంది, అది కూడా పంపుతాను, సెట్ చేద్దుకని.
సరే పెద్దమ్మ, బుక్ చేసేసాను పెద్దమ్మ. మీ దానికి నా దానికి రెండు రోజుల్లో వచ్చేస్తాయంట.
బాగున్నాయమ్మా.
చాలా బాగున్నాయి పెద్దమ్మ.
ఇంకో జ్యోతి వచ్చేసినాయి అమ్మ కొరియర్లో, చాలా బాగున్నాయి జ్యోతి. ఈ చీర పెట్టి చూసుకోను, జాకెట్ చూడు.
మ్యాచింగ్ చూడు, చాలా బాగున్నాయి పెద్దమ్మ.
ఆ మెటీరియల్స్ అలాంటివి అమ్మా,
క్లాత్ కూడా చాలా బాగుంది పెద్దమ్మ. బట్ట కూడా చాలా బాగుంది.
అందుకే సంవత్సరం నుంచి చాలా బాగా అవుతున్నాయి అమ్మా.
మీటర్ పైన ఇంకా ఎక్కువే ఉంటాయంట పెద్దమ్మ. చాలా బాగున్నాయి.
అది అప్పటి నుంచి కూడా చాలా మంది బాగా తీసుకుంటున్నారు. అందుకే నీకు నేను చెప్పాను జ్యోతి, నువ్వు టెన్షన్ పడకు.
చెప్పి మంచి పని చేశారు పెద్దమ్మ. చాలా బాగున్నాయి ఐటమ్స్ మాత్రం చాలా బాగుంది.
అవును పెద్దమ్మ.
అసలు ఈ క్లాత్కి ఈ రేటుకి అసలు ఎక్కడ దొరకవు.
అవును పెద్దమ్మ, చూడండి వర్క్ కూడా చాలా బాగుంది పెద్దమ్మ.
చాలా బాగుంది. అసలు మొక్కలు చూడు, మీటర్ పైనే ఉన్నాయమ్మా.
మీటర్ పైనే ఉంది.
చాలా బాగున్నాయి.
అవును పెద్దమ్మ,
అనుకున్న దానికన్నా చాలా చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయి. వర్క్ కూడా చూడండి చాలా బాగుంది, నీట్గా ఉంది,
నీట్గా ఉందమ్మా. అసలు మిషన్ మీద అదో సొంతంగా చేసినట్టు ఉంది.
చేసినట్టే ఉంది పెద్దమ్మ.
అవునమ్మా, చాలా బాగుంది జ్యోతి. అసలు ఇంత అలాగ వస్తాయి అనుకోలేదే బాబు. చూస్తున్నాం కానీ పెద్ద పట్టించుకోలేదు, కానీ బాగుంది, చాలా బాగుంది.
అవును, హ్యాండ్స్ కూడా చూడండి ఎంత చాలా బాగా వచ్చినాయి.
చాలా బాగా వచ్చింది.
వర్క్ కూడా చాలా బాగుంది నీట్గా.
అవును
బుక్ చేసేసుకున్నాను, జాకెట్లు వచ్చినాయి, బ్లౌజులు మిషన్ కాడ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ట్రయల్స్ వేసుకుని ఒకసారి చూ కట్టుకుని చూస్తాను.
మరి
ఇంకా మనీ బుక్ చేసుకుంటాను బాగుంటేనే. ఇవి కాకుండా మనీ బుక్ చేసుకున్నాను. ఇవేమో మిషన్ కాడ నుండి తెచ్చేసాను, చాలా బాగున్నాయి. వర్క్ మేడ కూడా చాలా బాగా కుదిరింది.
అవునమ్మా, చాలా బాగున్నాయే. అసలు ఇంత ఎలా సెట్ చేసుకున్నావే? అసలు చాలా బాగున్నాయమ్మా. అసలు వర్క్ ఏంటి,
మనీ బుక్ చేసుకున్నాను పెద్దమ్మ, ఇవి కాకుండాను
చాలా బాగున్నాయమ్మా. అలా సెట్ భలే కుదిరిందమ్మా.
ఇంకో బ్లౌజ్ కూడా కట్టుకుని చూశాను, చాలా బాగుంది.
అసలు ఎంత నీట్గా ఉందే, చాలా బాగా కుదిరిందమ్మా.
మెడ కూడా చాలా బాగా కుదిరింది,
చాలా నీట్గా వచ్చిందమ్మా. అందుకే సంవత్సరం నుంచి అవి బాగా రన్నింగ్ అవుతున్నాయమ్మా. బాగుంది, చాలా నీట్గా ఉందమ్మా.
చాలా బాగుంది కదా పెద్దమ్మ, బాగా సూట్ అయింది కదా.
చాలా అంటే చాలా అంటే చాలా బాగా. నేను చెప్పినందుకు ఎంత బాగుంది కాంబినేషన్. అసలు ఇంత ఇలా సెట్ చేసుకున్నానంటే చాలా బాగా కుదిరిందమ్మా. చాలా అంటే చాలా అన్నీ అసలు ఓదాని మించి ఒకటి ఉన్నాయి. అసలు చాలా అంటే చాలా బాగా.
చాలా thanks పెద్దమ్మ.
అసలు ఓదానికి ఒకటి అసలు సంబంధం లేకుండా బాగా సెట్ అయింది. చాలా బాగుంది, బాగా కుదిరింది.
ఇది కూడా చాలా బాగా కుదిరింది.
చాలా అంటే ఈ క్లాత్ కూడా అలాగా ఫినిషింగ్ బాగుందమ్మా. కొత్తది ఏదైనా బాగుంది, చాలా బాగున్నాయి.
అవును పెద్దమ్మ,
మీరు లావణ్య బ్లౌజ్ స్టూడియో ఎవరన్నా మీరు బుక్ చేసుకుంటే ఇంకా అసలు ఈ రేటుకు దొరకవు. ఇంకా ముందర ముందర ఇంకా ఆఫర్లు ఉంటాయి. అందుకు కాబట్టి మీరు లైక్ చేసి షేర్ చేసి బెల్ ఐకాన్ కొట్టండి. ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోండి.
ఆలస్యం చేయకుండా బుక్ చేసేసుకోండి, లైక్ చేయండి. సూపర్గా ఉన్నాయండి, లైక్ చేయండి, వెంటనే బుక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కొట్టండి.
ఉన్నాయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్. చాలా బాగా కుదిరినాయి పెద్దమ్మకి thank you చెప్పాలి. చాలా బాగా కుదిరినాయి జాకెట్లు. తక్కువ టైంలో బాగా చెప్పింది పెద్దమ్మ. చాలా బాగా కుదిరినాయి జాకెట్లు, చాలా బాగున్నాయి వర్క్ కూడాను. ఇంకా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఎవరైనా తీసుకోవాలనుకుంటే లే గమ్మున తీసుకోండి. రేట్లు కూడా చాలా బాగున్నాయి, నాలుగు వందల యాభై కానుండి ఉన్నాయి అన్నీని, చాలా బాగున్నాయి. పెద్దమ్మకి thank you చెప్పాలి. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి.
హాయ్ అండి, చూసారు కదండి పెద్దమ్మ కూతురు దగ్గర డిస్కషన్, కూతురు టెన్షన్ పడుతుంటే తక్కువ రేట్లో.
హాయ్ బాయ్.
లుక్ ఎక్కువగా ఉండి తక్కువ టైంలో తక్కువ రేట్లో దొరకాలని ఆలోచిస్తుంటే పెద్దమ్మగారు సలహా ఇచ్చారు. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్లో లావణ్య బ్లౌజ్ స్టూడియో ఉంది, కంగారు ఎందుకు, తక్కువ టైంలో తక్కువ రేట్లో మనకి రీజనబుల్ రేట్లలో ఉంటాయని చెప్పి చెప్పారండి. అలాగే మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా బాగా సూట్ అయినాయండి బ్లౌజులు అన్నీ కూడా. ఆఫ్లైన్ అయితే వన్ ఇయర్ నుంచి చేస్తున్నానండి ఈ బిజినెస్. ఆన్లైన్ అయితే తక్కువ టైం అండి. నేను ఈ రీసెంట్గానే స్టార్ట్ చేశాను, త్రీ మంత్స్ అవుతుంది. ఆన్లైన్ కూడా మీరు సపోర్ట్ చేయండి, చాలా బాగుంటాయండి. ఇంకెవరైనా మన లావణ్య బ్లౌజ్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా ఆఫర్స్ ఉంటాయి, అలాగే లైవ్స్ కూడా ఉంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకేనండి.
వావ్ అమ్మ, జాకెట్లు చాలా బాగున్నాయి. బ్లౌజ్ బాగా సెట్ అయింది, సారీ కూడా. ఎప్పుడు బుక్ చేసావమ్మా?
నీకు తెలీదా భార్గవి?
ఆ, మొన్న వాట్సాప్ మొన్న స్టూడియోలో బుక్ చేసావు కదా. ఆ చూ ఆ, బాగున్నాయి, బాగా శారీకి సెట్ అయింది.
బాగున్నాయా?
లావణ్య బ్లౌజ్ నన్ను బుక్ చేసుకున్నామండి. వాట్సాప్ నెంబర్ చెప్తాను, మీరు బుక్ చేసుకోండి కావాలంటే. Nine four nine one zero seven four seven double eight book చేసుకోండి వాట్సాప్ నుండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.
ఈ వీడియోకి అంతా కూడా నాకు సపోర్ట్ చేసింది మా మరదలు, మా మరదల కూతురు, అలాగే మా చిన్న మేనత్త, ఇద్దరు చేశారండి. మొత్తం ముగ్గురు చేశారు. చాలా thank you, thank you so much అండి. అలాగే మీకు కావాలంటే మన లావణ్య బ్లౌజ్ స్టూడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్.
బాయ్.